ఆ తీర్పు చదివి ఉంటే amitshah అలా మాట్లాడేవారు కాదు. నాతో పాటు మరో జడ్జి ఉన్నారు, ఇంకో ఇద్దరు రివ్యూ కొట్టేశారు. సుప్రీంకోర్టుకు చెందిన ఈ జడ్జీలందరూ నక్సలైట్లేనా? జస్టిస్ సుదర్శన్ రెడ్డి వ్యాఖ్యలు. మంచి మాట అన్నాడు. ఏమంటున్నాడు అంటే, ఏదైతే ఆ సల్వాజుడు సంబంధించిన ఆ తీర్పు ఏదో ఉందో అది క్లియర్గా చదివింటే బాగుండే అంటున్నాడు. మరి amitshah గారు చదివినరో లేదో ఆయనకే తెలియాలి. ఇంకేమంటున్నాడు అంటే, నాతో పాటు మరో జడ్జి ఉన్నారు, ఇంకో ఇద్దరు రివ్యూ కొట్టేశారు. నేను ఒక్కనే కాదు సుమా, ఇంకొకరు కూడా ఉన్నారు జడ్జి జడ్జి మరో ఇద్దరు రివ్యూ కొట్టేసారట. సుప్రీంకోర్టుకు చెందిన జడ్జీలందరూ ఇప్పుడు నక్సలైట్లేనా? మంచి మాట చెప్పిండు. వాస్తవమే కదా, సుప్రీంకోర్టుకు సంబంధించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కూడా నక్సలైట్లేనా? మరి నేను నక్సలైట్లు మద్దతుదారునే కదా, వాళ్ళు కూడా నక్సలైట్ మద్దతుదారులేనా? ఇదెక్కడ భావదారిద్ర్యం అని సుదర్శన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు. మరి చెప్పాలి కదా దానికి కూడా సమాధానం. ఆయన ఒక్కడే కాదు కదా తీర్పు ఇచ్చింది, ఆయనతో పాటు మరో జడ్జి ఇద్దరు రివ్యూ కొట్టేసిర్రట. మరి వాళ్ళకు కూడా ఆపాదించినట్లే ఉంది. amitshah గారు, మీరు నక్సలిజాన్ని అంతం చేయాలని అనుకుంటున్నారు, కానీ అంత ఈజీ అయ్యే ముచ్చట కాదు అది. ఆ భావజాలాన్ని చంపే ముచ్చట. మీరు మనుషులను చంపొచ్చు, కానీ ఆ భావజాలాన్ని చంపలేరు. దానికి పరిష్కార మార్గం చర్చలే. చైనాతోటి చర్చలు చేస్తున్నారు. వాడు చైనా చైనోడు గడికోపారి వచ్చి గెలుకుతుంటారు బార్డర్లో, వానితోటి చర్చలు చేస్తారు. ఈ పనికి మాలిన పాకిస్తాన్ తోటి వానితోటి చర్చలు చేస్తారు. మన దేశ బిడ్డలు ఉన్నారు కదండి, వాళ్ళతోటి చేయొచ్చు కదా. చర్చలు సఫలం కావా, విఫలమవుతాయా? వాళ్ళే చెప్పారు కదా, లెటర్ రాసిండ్రు మావోయిస్టులు, మేము చర్చలు చేస్తాం, చర్చలకు పిలువండి అంటే లేదు, మొత్తం ఎక్కడికక్కడ పోవాల్సిందే, ఓ లొంగిపోండ్రి లేకపోతే ఎన్కౌంటర్ కావాల్సిందే అని మీరేమో పెద్ద పెద్ద ఆర్డర్లు వేస్తున్నారు. మరి వేసిండ్రు, మరి ఇంతవరకన్నా మొత్తం తుడిచిపెట్టుకుపోయారా మావోయిస్టులు? లేరా? ఇంక మొత్తం లేనే లేరా? అది సాధ్యం కాదు, అది సాధ్యం కాదు. మీరు చర్చలు చేయండి. చర్చలు చేస్తే ఎంత పెద్ద సమస్య అయినా ఇట్లా కొట్టుకపోతుంది, ఇట్లా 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 కొట్టుకపోతుంది. ఎంత పెద్ద సమస్యనైనా ఇట్లా తీసి ఇట్లా తీ ఇట్లా పడేయచ్చు. ఆ పని చేయండి amitshah గారు, మీరు ఫస్ట్ అది చేయండి. మావోయిస్టులను ఎన్కౌంటర్ పేరుతో అడ్డగోలుగా కాల్చి కనీసం వాళ్ళ మృతదేహాలను, వాళ్ళ శవాలను కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా చేయడం మంచి పద్ధతి కాదు. మీరు ఉంటే ఉండొచ్చు, ఈ ఈ ఈ టర్మ్ ఉంటే ఉండొచ్చు, మళ్ళా టర్మ్ వస్తారో రారో డౌటే. కాబట్టి మీ యొక్క చర్యలను ఉపసంహరించుకోండి, చర్చలకు పిలవండి. వస్తారు, వాళ్ళే వస్తూ అంటారు కదా. ఇక బి సుదర్శన్ రెడ్డి గారి మీద అంటారు మీరు. మీరు ఎందుకు అంటారో అర్థమైతలేదు. ఆయన ఒక్కడే లేడు, అది పోని మీరేమైనా గెలుస్తలేరా? మీరు బ్రహ్మాండంగా గెలుస్తున్నారు. మరి ఈయన మీద పడడం ఎందుకు? మీ అక్కసు ఎందుకంత?
దయచేసి మీరు చర్చలకు పిలవండి మావోయిస్టులను. వాళ్ళు ఎందుకు పోతారండి? నాకు అర్థం కాదు. కుటుంబాలను వదిలి, ఇల్లును వదిలి, ముసలోళ్ళను వదిలి, వాళ్ళ అమ్మనాయనను, పిల్లల్ని వదిలి, భార్యలను వదిలి, లేకపోతే భార్య భర్తలు పోవుడు, ఆ అడవిలల్లా పాములు, సింహాల మధ్య, పులుల మధ్య, అడవి జంతువుల మధ్య ఎందుకు జీవిస్తున్నారు? వాళ్ళకి ఏమైనా కాలు చేతులు గులగుల గులగుల పెట్టిపోతున్నారా? మీ పాలన రాజ్యాంగబద్ధంగా సాగితే ఎందుకు పోతారు? నాకు అర్థం కాదు. పోరు కదా. కాబట్టి ఖచ్చితంగా పిలవండి. వాళ్ళు మావోయిస్టులకు పోయి సంపాదించుకునేది ఏమి ఉండదు, వాళ్ళకి స్వార్థం ఉండదు, నిస్వార్థంగా అక్కడ పనిచేస్తున్నారు వాళ్ళు. ఆ పని చేయండి.